ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి సతీమణి శాంతమ్మ మనతో ఉన్నారు. ఈరోజైతే ఒక సంచ సంచలనమైన ప్రెస్ మీట్ని అయితే పెట్టారు. అసలు దేనికోసం పెట్టారు ఏంటన్నది రెండు మాటలు మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి, ముఖ్య కారణం ఏంటి అసలు?
నమస్తే. న్యాయం కోసం
ఏ ఏ పరమైన న్యాయం అంటే ఇన్ని రోజుల నుంచి లేకుండా ఈ రోజే పెట్టడానికి కారణం ఏంటి?
అంటే ఇదే కదా సరైన సమయం. ఒక కుటుంబంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారైన వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకి న్యాయం చేయలేని వాళ్ళు వాళ్ళు ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఏం చేస్తారన్న అనుమానం నాకు వచ్చింది.
ఓకే
సో ఇది సరైన సమయం, మాకు న్యాయం జరిగే సమయం ఇది, అందుకే అడుగుతున్నా.
ఓకే ఓకే ఇప్పుడు అంటే ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు మీరు?
ఒకటి, ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మా అనుబంధం, ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి విడిపోయారు. మరి ఫస్ట్ వైఫ్ వాళ్ళ దగ్గరే ఉన్నారు. మరి ఆయన ఆరోగ్యరీత్యా ఆయన పట్టించుకోవట్లేదు. రాజకీయంగా ఆర్థికంగా రెండు విధాల దెబ్బ కొట్టారు. ఈ పొద్దు మళ్ళీ ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి కాస్త ఆరోగ్యం ఇబ్బంది వస్తుంది, తలనొప్పి ఎక్కువ వస్తుంది, ఆయనకి తలనొప్పి రాకూడదు. మరి ఇలాంటి సందర్భాల్లో ఆయన ఆరోగ్యం ఏ విధంగా ఇబ్బంది వచ్చిందనుకో నేనేం చేయగలను? ఇప్పుడు లీగల్గా ఆమె ఉంది. ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆమె భర్త, నా భర్త ఎవరు? ఇప్పుడు వాళ్ళు ఏది పట్టించుకోకపోతే రేపు నేనేం చేయను ఒక్కదాన్ని. ఆస్తులు మాకు ఇవ్వలేదు.
ఓకే
హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు పదిహేను లక్షలు ఇరవై లక్షలు అవుతూ ఉంది. ఇంతవరకు నేను కాపాడాను.
ఓకే
ఇప్పుడు రేపు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే మాకు ఆస్తులు ఇవ్వకపోతారు. మీరేమో రాజకీయం చేసుకుని బ్రహ్మాండంగా మా ఆస్తులు మీరు పెట్టుకుని మీరు చేస్తున్నారు. మరి మా పరిస్థితి ఏంది ఇప్పుడు? శేఖర్ రెడ్డి గారు ఆయన ఆరోగ్యరీత్యా ప్లస్ ఆయన బ్రతకటానికి ప్లస్ మాకు ఒక పాప ఉంది, మా పరిస్థితి ఏంది? మాకు అది న్యాయం చేయమని కోరుతున్నా ప్రెస్ మీట్ ద్వారా. తప్పేముంది?
ఓకే మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం? అయితే రెండు వేల పంతొమ్మిదిలో మీ అంటే కలిశారని చెప్పేసి రాజమోహన్ రెడ్డి గారు చెప్పారు.
రెండు వేల పంతొమ్మిది కాదు, నో, తప్పు, వెనక్కి తీసుకోవాలన్నమాట. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు పదమూడో తేదీ మా తొలి పరిచయం. ముప్పై సంవత్సరాల అనుబంధం మాది. పద్నాలుగు సంవత్సరాల పాప ఉంది మాకు. అందరికీ తెలుసు. రాజమోహన్ రెడ్డి గారికి ఎందుకు తెలియదండి? వాళ్ళకి తెలిసే మేము చేసుకున్నాం. అందరి కుటుంబంలో అందరికీ తెలుసు. ఇది కుటుంబంలో వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లేదు, కానీ కొందరు మధ్యవర్తులు వచ్చి మా మధ్య చిచ్చు పెట్టారు.
ఓకే, ఇప్పుడు దాకంటే మీకు ఆస్తిపరంగా ఏం ఇవ్వలేదు ఇప్పుడు దాకా?
ఏమి ఇవ్వలేదు, అన్నీ
అంటే వాళ్ళ మొదటి భార్యకి వాళ్ళకు?
వాళ్ళకి ఎంతవరకు ఇచ్చారో నాకు తెలియదు.
Okay
వాళ్ళకి మాకు మేము బాగుండేవాళ్ళం, వాళ్ళు మేము వాళ్ళ వాళ్ళకి మాకు కూడా చిచ్చు పెట్టారు.
ఓకే
సరే, నేనైతే ఒకటే త్యాగం అంతే. నూరేళ్ళే నా జీవితం త్యాగం చేశాను. ఇప్పుడు కూడా తులసమ్మ కోసం చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు హ్యాపీగా ఉంటానంటే సంతోషంగా కలపడానికి నేను
లాస్ట్ టూ ఇయర్స్ దాకా కూడా కలిసే ఉన్నారు, అప్పుడు విభేదాలు లేవు, ఇప్పుడు ఎందుకు విభేదాలు వచ్చాయి మేడం?
ఆస్తులు, రాజకీయం అంతే కదా.
ఓకే
దేంట్లో గొడవలు వస్తాయి సార్?
ఓకే
రాజకీయంగా గొడవలు వస్తాయి, ఆస్తుల్లో గొడవలు వస్తాయి. అవి ఇవ్వకూడదు.
ఓకే, మొత్తం కూడా సంపాదించింది మేమే. అయితే ఏదైతే వారసత్వంగా వచ్చిందో ఆస్తి, ఆ ఆస్తిని మేము వచ్చేసి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇచ్చేసాము అని చెప్పేసి అయితే చెప్తున్నారు.
ఎక్కడిచ్చారు? ఎక్కడిచ్చారు? ఇప్పుడు రాజమోహన్ రెడ్డి గారికి ముగ్గురు కొడుకులు ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. మీరు ఒక్కరికే ఇచ్చేస్తారండి? ఇప్పుడు మీకు మీకు ఇద్దరు పాపలు ఉంటారు, మీ మీరు సంపాదించింది మీ ఇద్దరు పాపలకి ఇస్తారా, ఒక పాపకే ఇస్తారా? మరి నా పాప కూడా ఉంది కదా, మరి ఆ బిడ్డ చదువు, ఆ బిడ్డ లైఫ్, ఆ బిడ్డ కూడా కావాలి కదా.
ఓకే, అంటే ఇప్పుడు ఇలా జరుగుతుండగా అంటే చిన్న పాపతో భావోద్వేగానికి గురైన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
మరి
అంటే చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళ చిన్న పాపతో భావోద్వేగానికి గురైన ఆ పిక్చర్స్ని కూడా శాంతమ్మ గారు మనకైతే చూపిస్తున్నారు.
ఇప్పుడు
అంటే కొన్ని సందర్భాల్లో వచ్చేసి ఏ విధంగా భావోద్వేగానికి గురయ్యారు ఏంటన్నది కూడా మేడం గారిని మనం అడిగి తెలుసుకుందాం. అంటే ఏ సందర్భంలో పిక్చర్ తీశారు మేడం?
ఇది చంద్రశేఖర్ రెడ్డి గారికి ఆరోగ్యం బాగాలేకుండా వచ్చింది. అదే అప్పుడు లాస్ట్ టైం ఫ్లెక్సీలు కాల్చి అన్నీ అప్పుడు చాలా బాధపడ్డారు. ఆ రోజు ఆయన ఆరోగ్యం చాలా ఇబ్బంది వచ్చింది. అప్పుడు పాప నిద్రపోకుండా ఉండింది. ఆయన పాప ఏడుస్తూ కూర్చుంది. నేను కూడా లోపల ఉన్నా, వేరే పని చేసుకుంటూ లోపున్నాను. బయటకు వచ్చి పాప ఏడుస్తుంది. ఎందుకు అని అంటే అప్పుడు ఆ పాప ఒకటే దుఃఖిస్తుంది. వాళ్ళ డాడీని కలుసుకొని ఇంకా నా కోసం అమ్మ కోసం కాకుండా నువ్వు మీ వా వాళ్ళతో పెదనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో డాడీ, మేము మా వల్ల నువ్వు కష్టాలు పడద్దు అంటే నువ్వు లేకుండా నేను బతుకుతానా నాన్న అని ఆయన పాపను ఓదారుస్తూ దగ్గర తీసుకున్న టైంలో నాకెందుకు నా చేతిలో సెల్ ఉండింది. వెంటనే నేను ఆ ఫోటో తీశాను.
ఓకే
నా నా ఇందుకోసమని కాదు కానీ నాకెందుకు ఆ సిచ్యువేషన్ ఫోటో తీయాలనిపించింది, తీశాను. అది ఈరోజు మీకు నేను చూపించగలుగుతున్నటువంటి బాధ.
ఓకే ఇంకోటి కూడా మేడం, ఇప్పుడు మీరు వచ్చేసి ఏదైతే మొదటి భార్య ఉన్నారో వారు వచ్చేసి నేను తీసుకెళ్తాను అంటే మీరు వదిలేసేందుకు రెడీగా ఉన్నట్టుగా చెప్పారు.
అది వదిలేయటం అనవాకండి, అది మాంగళ్యం.
అది ఓకే
అది మాంగళ్యాన్ని ఏ స్త్రీ వదులుకోవాలనుకోదు.
ఓకే
కానీ ఒక త్యాగం, నా మీద వేస్తున్న నిందలు భరించలేక, అందుకని ఆమె చూసుకుంటానంటే హ్యాపీ. మరి వాళ్ళు నాలుగేళ్ల నుంచి పట్టించుకోలేదు. ఆమె మొదటి భార్య కాబట్టి ఖచ్చితంగా ఆమె చూసుకుంటామంటే నేను వాళ్ళకి అప్పచెప్పడానికి నేను సిద్ధం.
ఓకే ఏదేమైనా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఎవరైతే మొదటి భార్య ఉన్నారో ఆవిడ అంటే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారంటే నేను ఇచ్చేయడానికైనా కూడా పంపించేసేందుకు కూడా రెడీగా ఉన్నానని చెప్పేసి అయితే శాంతమ్మ గారు అయితే మనతో చెప్తున్నారు.